అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part sixty one. హర్షని తీసుకుని కిందకి రామా, డిన్నర్ చేద్దాం అని చెప్పగానే వెళ్ళింది. ఇక ఒక్కో అడుగు వేస్తూ మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూసిన అంజు అప్పుడే బాబు ఫ్రెష్ అయి వచ్చాడనుకుంటా టవల్తో తల తుడుచుకుంటూ కనిపించాడు. ఇక అతన్ని కదపాలంటే భయం వేస్తుంది, కానీ తప్పదు. పిల్లిలాగా ఒక్కో అడుగు వేస్తూ అతని ముందుకు చేరింది అంజు. ఆమెను చూసి కూడా చూడనట్లే వెళ్ళిపోతుంటే బాధేసింది అంజలికి. నైట్ ట్రాక్ వేసుకుని వితౌట్ షర్ట్లో బాల్కనీలోకి వెళ్ళాడు. అతడి ఆరు పలకల శరీరం ఆమెకు గొంతు తడారిపోయేలాగా చేస్తుంటే గుటకలు మింగుతూ ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళింది అతని దగ్గరికి. అతన్ని హత్తుకోవాలని ఉన్న కష్టంగా కోరికని అదిమిపెట్టి హబ్బీ అని పిలిచింది. అతని పక్కనే నిలబడి చేతులు నలుపుకుంటూ పలకలేదు. హబ్బీ అనింది మళ్ళీ రాడ్ మీద ఉన్న అతని చేతిపై చెయ్యి వేస్తూ. వదిలించుకున్నాడు. I'm really sorry hubby, నన్ను క్షమించండి ప్లీజ్. మీరు మాట్లాడకపోతే నాకేం నచ్చట్లేదు. తప్పు నాది, ప్రకృతిని చూసిన ఆనందంలో మర్చిపోయాను అని ఆమె పాటికి ఆమె చెప్పుకుంటూ పోతుంటే హర్ష వెనక్కి తిరిగి అక్కడి నుండి వెళ్ళిపోతున్నాడు. ఇక అతడి నిర్లక్ష్యానికి ఏడుపు తన్నుకొస్తుంది ఆమెకి. పెళ్ళైనప్పటి నుండి ఇంత నిర్లక్ష్యంగా ఎప్పుడు లేడు. అతను అంతలా అవాయిడ్ చేస్తుంటే భరించలేక పరుగున వెళ్ళి వెనక నుండి హత్తుకుంది. ఆమె స్పర్శ అతని కోపాన్ని చల్లార్చుతుంటే అది అతనికి నచ్చక ఆమె చేతులని విడిపించుకొని అక్కడి నుండి బయటికెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని కళ్ళ నీళ్లతో చూస్తూ తన వెనకాలే వెళ్ళింది అంజు కూడా. ఇక కిందకి వెళ్ళి హన్షి చేతిలో ఉన్న అదిత్రిని చేతిలోకి తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ పాపని అతని ఎదురుగా టేబుల్పై కూర్చోబెట్టుకొని ఫీడ్ చేస్తున్నాడు. అంజు వాళ్ళిద్దరినీ అలా చూడగానే చాలా బాధేసింది. అతడి చేతిలో ఉన్న ఫుడ్ ప్లేట్ని ఆమె చేతిలోకి తీసుకుంటుండగా షార్పుగా చూశాడు అంజలిని. అయినా అతని చూపులకి భయపడుకుంటూనే అదిత్రికి తినిపించడానికి సిద్ధమైంది. హర్ష తన చైర్ నుండి లేచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. అంజు, ఏమైందమ్మా? అబ్బాయి ఏంటి డల్గా కనిపిస్తున్నాడు? ఏం లేదు అమ్మమ్మ గారు అని అదిత్రికి ఫీడ్ చేసి తన చీర చెంగుతో మూతి తుడిచి పాపని హన్షికి చూసుకోమని చెప్పి హర్ష దగ్గరికి వెళ్ళింది. ఎక్కడా కనిపించలేదు. ఇంటి బయట ఉన్నాడేమో అని వెళ్ళింది. అక్కడ కూడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారు అని ఇటువైపు తిరిగిన అంజు వెనక నుండి హత్తుకున్నాడు. హర్ష అని తెలిసినా కానీ కాస్త కంగారుగా అనిపించి ఉలిక్కి పడింది. అతను అలా హత్తుకోగానే ఎక్కడ లేని సంతోషం ఆమెలో. ఏంటి వైఫీ, బయట వరకు వచ్చి నన్ను పిలవకుండానే వెళ్ళిపోతున్నావు? మీరు కనిపించలేదు కదా హబ్బీ, అందుకే వెళ్ళిపోతున్నాను.
నేను కనిపించకపోతే వెళ్ళిపోతావా? వెయిట్ చేయవా? మీరు ఇక్కడే ఉన్నారని నాకు తెలీదుగా? నేను ఇక్కడే ఉన్నానని నీ మనసుకు కూడా తెలియలేదా? అన్నాడు. అతని మాటల్లో కొంటెదనం తెలుస్తుంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు ఆమెకి. డిన్నర్ చేద్దాం రండి హబ్బీ, నాకు ఇక్కడే తినాలనుంది. ఎక్కడా? అంది ఆశ్చర్యంగా. అక్కడ మొత్తం మొక్కలు తప్ప చైర్స్ లేవని. అవును, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను మాత్రం ఇక్కడే తినాలి అన్నాడు అతడి మునిపంటితో ఆమె చెవి కొరుకుతూ. సున్నితమైన ప్లేస్లో అతడి పెదవులు తాకిస్తుంటే ఒంట్లో చిన్నగా ప్రకంపనలు మెలకలు తిరుగుతూ ఓకే హబ్బీ, నేను తీసుకొస్తాను అని అతని చేతులు సున్నితంగా రిమూవ్ చేసి పరుగందుకుంది అంజు. వెళ్తున్న ఆమెని నవ్వుతూ చూస్తున్నాడు హర్ష. ఇన్నోసెంట్ వైఫీ. అంజు హర్ష మాట్లాడాడని సంబరంగా లోపలికెళ్ళి డిషెస్ అన్నీ పట్టుకొని బయటకు వస్తుంది. పక్కన రంగయ్య సహాయంతో ఆరు బయట వెన్నెల వెలుగులో చాపపరిచి తీసుకొచ్చిన డిషెస్ అన్నీ సర్ది హర్ష దగ్గరికి వస్తుంది. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ఆకాశంలో ఉన్న నక్షత్రాలని చూస్తూ కనిపించాడు. అతని అందానికి చంద్రుడు కూడా చిన్నబోయినట్లు అనిపించింది ఆమె కళ్ళకి. ఇక మెల్లగా వెళ్ళి అతని పక్కన నిలబడింది. తల తిప్పి చూశాడు. అతన్నే కన్నార్పకుండా చూస్తున్న శ్రీమతి కనిపించగానే ఆమె చెయ్యి పట్టుకొని ముందుకు నడిచాడు. పరిచిన చాప మీద కూర్చుంటూ ఆమెను అతని ఒడిలోకి తెచ్చుకున్నాడు. ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉంది అంజు. ఏంటి వైఫీ అలా చూస్తున్నావు? మీరేంటి హబ్బీ చాప మీద కూర్చున్నారు? ఏ కూర్చోకూడదా? అది కాదు, కింద కూర్చోవడం కంఫర్ట్గానే ఉందా? ఓ బాగా ఉంది అంటూనే ఆమె నడుం చిన్నగా గిల్లాడు. హబ్బీ అనింది ఫేస్పై చేతులు పెట్టుకుంటూ. ఆమెను అలా చూస్తుంటే నవ్వొస్తుంది అతనికి. ఈ ఫేస్పై చేతులు దేనికో? మీరు ఈ మధ్య కొంట పనులు చేస్తున్నారు. తోటలో అదిత్రి ఉంది అని తెలిసి కూడా నా నడుము ఎందుకు గిల్లారు? గిల్లాలని అనిపించింది వైఫీ అనుకుంటూ ఆమె చెంపపై అతడు కొట్టిన వేలుముద్రలు స్పష్టంగా కనిపిస్తుంటే చేతితో నిమురుతూ పెయిన్గా ఉందా అన్నాడు కన్సర్న్గా. అదేం లేదు అంటూ తల అడ్డంగా ఊపింది. ఎందుకు అబద్ధం చెబుతావు అనుకుంటూ అతడి నాలుకతో తడి అద్దాడు. చల్లగా అనిపించింది. అద్దినట్లే అద్ది కసుక్కున కొరికాడు. ఆ అనింది. నేను ఎంత నొప్పించినా భరిస్తానన్నావు, ఎందుకు అరుస్తున్నావు వైఫీ అంటున్న అతని మాటలకి నోరు తెరిచింది. తెరిచిన నోటిని అతని పెదవులతో మూసేశాడు. ఇద్దరి అదర చుంబనానికి చంద్రుడు కూడా సిగ్గుపడుతూ మబ్బుల్లోకి వెళ్ళిపోయాడు. పదిహేను నిమిషాలు గాఢంగా ముద్దు పెట్టి చిరుపంటి ఘాటుని ఇచ్చి వదిలాడు. మనసు నిండింది కానీ కడుపు ఎంటీగా ఉంది వైఫీ అని పొట్టపై చేయి పెడుతూ అంటుంటే నవ్వి అతడి ఒడిలో నుండి లేస్తుంటే లేవకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఇలాగే తినిపించు అంటూ ఆమెను రైట్ థైపై కూర్చోబెట్టుకున్నాడు. ఇక ప్లేట్లో సర్వ్ చేసి అతని నోటికి అందించింది. ఆమె సున్నితమైన వేళ్ళు అతడి పెదవులకి తాకుతుంటే కొరకాలనిపించి వేళ్ళని చిన్నగా బైట్ చేశాడు. ఆ అంది. నొప్పిగా ఉందా అంటూ కన్ను కొట్టాడు. ఆ అని నోరు తెరిచింది. ఇక తెరిచిన నోట్లో అతని చేతులతో ముద్ద పెట్టాడు. అతను అలా పెడతాడని ఎక్స్పెక్ట్ చేయని అంజు అలాగే చూస్తూ ఉంది. ఓయ్ వైఫీ తినవే అన్నాడు కళ్ళెగరేస్తూ. ఇక అతనికి తినిపించి అతని చేతులతో ఆమె తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని కాసేపు గార్డెన్లో తిరిగి అంజలికి మార్నింగ్ నుండి అలసిపోవడంతో నిద్ర ముంచుకొస్తుంటే ఇక పడుకుందాం హబ్బీ, నిద్రొస్తోంది. ఇక్కడ బాగుంది వైఫీ, ఇక్కడే పడుకుందాం అన్నాడు. బావురు కప్పలా తెరిచింది నోరు. ఏంటే మాటి మాటికి అలా షాక్ అవుతున్నావు అంటుంటే మీరు ఏసీ లేకుండా బెడ్ లేకుండా ఎలా పడుకుంటారు హబ్బీ? నువ్వున్నావు కదా వైఫీ, అవన్నీ లేకున్నా నిద్ర పట్టేస్తుంది అనగానే ఇకేం మాట్లాడలేదు అంజు. మారు మాట్లాడకుండా వెళ్ళి పడుకోవడానికి సిద్ధం చేసింది. ఎప్పుడు ఏసీలో బెడ్ మీద పడుకునే హర్ష ఇప్పుడు కటిక నేల మీద చాప పరుచుకొని అలా పడుకుంటుంటే ఆశ్చర్యంగా చూస్తూ ఉంది అంజు. ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కున్నాడు హర్ష. ఏటో ఆలోచిస్తున్న అంజు వెళ్ళి అతడి గుండెలకి తాకింది. ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు హబ్బీ, మీరిలా ప్రకృతిని ఆస్వాదిస్తూ కింద పడుకోవడం నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది. అందుకే ఇది కలయా నిజమా అని ఆలోచిస్తున్నాను అనగానే ఆమె మెడపై చేతులు పోనించి దగ్గరికి లాక్కొని మెడ మీద పంటుగాటు పెట్టాడు. అనింది. చూసావా, ఇది కల కాదు వైఫీ, నిజమే అన్నాడు. పో హబ్బీ అని గుండెల మీద కొడుతూ అతడి విశాలమైన ఛాతి మీద తల వాల్చింది. ఆమె తలపై ముద్దు పెడుతూ వైఫీ అన్నాడు హస్కీగా. టోన్లో చేంజ్ వినిపిస్తుంటే బెదురుగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు అన్నాడు మాటల్లో కొంటెదనం పలికిస్తూ. మీరేంటి అలా మాట్లాడుతున్నారు ఎలా అంటూనే మొత్తంగా ఆమెను అతని మీదకి తెచ్చుకొని చూస్తున్నాడు. అలాగే కన్నార్పకుండా. సడన్గా అలా చేస్తాడని అనుకోని అంజు బిక్కమొహం వేసింది. అతని చూపులు ఎక్కడున్నాయో చూస్తూ మీరేంటి అలా చూస్తున్నారు అనింది చిన్నగా గునుగుతూ. అందాలన్నీ కనువిందు చేసి చూడకూడదు అంటే ఎలా చెప్పు అన్నాడు. ఆమె అందాలు అతడి ఛాతికి తగిలి నలుగుతూ బ్లౌజ్ నుండి పొంగి కనిపిస్తుంటే ఆమె చేతులు అడ్డం పెట్టుకుంది. పెట్టిన చేతులని వెనక్కి మడిచి కాస్త ముందుకు బెండయి ఆమె చెస్ట్ తెల్లగా పాల మీగడలా కనిపిస్తుంటే ముద్దు పెట్టాడు. ఒంట్లో నరాలు ఒక్కసారిగా జివ్వుమని అతని చేతుల నుండి ఆమె చేతులు విడిపించుకొని అతని మీద నుండి లేచింది. ఏమైందని లేచి కూర్చొని అడిగాడు. ఏం లేదు అన్నట్లు తల ఊపింది. కానీ కళ్ళల్లో నీళ్లు చేరి అతని కంటపడ్డాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.